ఇది మిల్లెట్స్ రైస్ రెండు మిల్లింగ్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్లో ఆడుతుంది, త్రీ ఫేస్లో అయినా ఆడుతుంది. ఇది బియ్యం మొలిచినాక మొలవాలంటే బియ్యం ఏడు రోజుల వరకు మొలుస్తుంది. అదే బయట మార్కెట్లో ఇవాళ మిల్లింగ్ చేసి పాలిష్ పడతాడు, ఒక మూడు నెలలు నాలుగు నెలలు అట్లాంటి బియ్యం తింటున్నారు. వాటి వల్ల కూడా షుగర్ తగ్గదు. ఇలా మిల్లింగ్ చేసుకొని ఎమ్మంటే ఏడు రోజుల వరకు తింటే వెనక పెద్దవాళ్ళు దంపుడు బియ్యం అనేవాళ్ళు. అలా తినాలంటే ఇవాళ మార్కెట్లో ఇట్లా ముడి బియ్యం తీసి మళ్ళీ అయ్యే దంపుడు బియ్యం అని చెప్పి అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర మిల్లింగ్ చేసినాక ఒక నెల రెండు నెలలు స్టాక్ ఉంటాయి. ఆ స్టాక్ లేకుండా ఏడు రోజుల్లో తింటే అప్పుడు మనం దంపుడు బియ్యం కింద లెక్క వస్తాయి. ఎవరన్నా ఈ బియ్యం టెస్ట్ చేసుకోవాలంటే మీ దగ్గరలో ఏదైనా రైస్ మిల్లుకి వెళ్ళి ఒక గోతం మరేసుకొని ఆ బియ్యాన్ని, ముడి బియ్యాన్ని తీసి మొలకట్టండి. రైతు పొలంలో మొలిచేటట్లు ఎట్లా మొలక కడతాడో అట్లా మొలకట్టండి, ఆ బియ్యం మొలుస్తాయి. అదొకటి. మీరు ఏ కాడికి దంపుడు బియ్యం అని తింటున్నారు కానీ దాంట్లో ఆ విటమిన్స్ కానీ ఆ మొలిసేది మొలక శాతం అనేది లేకుండా పోతుంది. అలా మొలవాలంటే ఏడు రోజుల వరకు మొలుస్తుంది. అలా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఈ ఏ బియ్యం షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. అన్ని రోగాలు వెనకటి రోజుల్లో అన్ని రోగాలు లేకుండా ఉన్నారంటే ఏడు రోజులు దంచుకొని ఆ బియ్యం అయిపోయినాక మళ్ళీ దంచుకునేవాళ్ళు. అలా చేస్తేనే దంపుడు బియ్యం కింద లెక్క వస్తాయి. ఎవరన్నా అలా ట్రై చేసి చూడండి ఒక నెల రోజులు, షుగర్ కానీ అన్ని బీపీ కానీ అన్ని కంట్రోల్ రాకపోతే అప్పుడు అడగండి. నేను కూడా ఒక రైతునే, ఇలా మిల్లు తయారు చేసి అమ్ముతూ ఉంటాను. ఎవరన్నా టౌన్లో నా ఒక పది అపార్ట్మెంట్లు కాడబెట్టారంటే సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఎలా సంపాదిస్తాడో అలా సంపాదించుకోవచ్చు. రోజు పది బస్తాలు మిల్లింగ్ చేసి అమ్మితే దగ్గర దగ్గర బస్తాకు వచ్చి పదిహేను వందల రూపాయలు మిగులుతాయి. ఏది దంపుడు బియ్యం కింద అమ్మితే.